నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా మన యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటారని ప్లే స్టోర్ నుంచి. ఇందులో ఫ్రీ పీడిఎఫ్ అదేవిధంగా క్లాసెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ రోజు నుంచి దాదాపుగా మనము వేరే టాపిక్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా మీ నుంచి సపోర్ట్ ఉండాలి. మీరు ఇచ్చేటువంటి లైక్, మీరు ఇచ్చేటువంటి కామెంట్ బట్టే క్లాసెస్ అనేటువంటిది ఫ్రీగా మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది. సో ఏది ఏమైనా తప్పకుండా మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ చూద్దాం. మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే అసెంబ్లీలో పాస్ చేసిన బిల్లులు తొందరగా ఆమోదం తెలపాలని గవర్నర్ను రిక్వెస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. బీసీ బిల్లులు రాష్ట్రపతి కన్సెంట్కు పంపాల్సి ఉందని వెల్లడి. వర్గీకరణ బిల్లును ఆమోదిస్తే జాబ్ నోటిఫికేషన్లు వేస్తామన్న సీఎం. కాబట్టి అసెంబ్లీ సెషన్స్ జరిగిన తీరుపైన వివరణ. కాబట్టి ఇక్కడ చూడండి, వర్గీకరణ బిల్లును ఆమోదిస్తే జాబ్ నోటిఫికేషన్లు అనేటువంటిది క్లియర్గా సీఎం గారే చెప్పడం అనేటువంటి జరిగింది. బట్ ఇప్పుడు ప్రభుత్వాలు వర్గీకరణ బిల్లుతోటి ఇవన్నీ ఆపడం సరికాదు. ఒకవేళ కేంద్రానికి బీసీ బిల్లు పంపిస్తే కేంద్రం ఆమోదిస్తుందా లేదా, దానికి రెండో ప్రత్యామ్నాయం కూడా ప్రభుత్వం వెతుక్కున్నది అనేటువంటిది మొన్న పేపర్లు కూడా రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వర్గీకరణ బిల్లును ఆమోదించడం అనేటువంటి జరిగింది. దానికి ఎవరు కూడా వ్యతిరేకించడం అనేటువంటి జరగలేదు. కాబట్టి తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కావచ్చు, ఏ నోటిఫికేషన్ అయినా సరే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అయితే వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇక్కడ చూడండి, బీసీలకు నలభై రెండు శాతం కోటా కోసం చలో ఢిల్లీ. కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర సర్కారు బీసీ సంఘాల పోరుబాట. జంతర్ మంతర్ వేదికగా రేపు పోరు గర్జన మహాధర్నా. ఢిల్లీకి ప్రత్యేక రైల్లో తరలిన పదిహేను వందల మంది ప్రతినిధులు బీసీ బిల్లులు పార్లమెంట్లో ఆమోదించి తొమ్మిదిన షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్. కాబట్టి ఇక్కడ ఇది ఆమోదిస్తేనే మేము నోటిఫికేషన్ చేస్తామనేటువంటిది సరికాదు. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేటువంటి చేయడం అనేటువంటి జరిగింది. దానికి అనుగుణంగా మీరైతే తప్పకుండా నోటిఫికేషన్లు వెయ్యాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి. ఇంకా చూసినట్లయితే యాభై ఆరు శాతం ప్రొఫెసర్ పోస్టులు ఖాళీలు, ఐఐటీలు, ఐఐఎంలు, అదేవిధంగా ఎన్ఐటీలపై పార్లమెంటరీ స్థాయి సంఘం నివేదిక, బోధనా నాణ్యత నిర్వీర్యంపై హెచ్చరిక. కాబట్టి ఇవే కావు, తప్పకుండా ఏవైతే మనకు తెలంగాణలో యూనివర్సిటీస్ ఉన్నాయో, అదేవిధంగా డిగ్రీ కాలేజీలు డిఎల్ కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు మిగిలిపోయినటువంటి జేఎల్ కావచ్చు, అవన్నీ కూడా తప్పకుండా ఉన్నత విద్యా మండలిలో ఉన్నటువంటి అన్ని పోస్టులు కూడా ఫిలప్ చేస్తేనే యువకులకు అంటే నిరుద్యోగులకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అటువైపుగా ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా తొమ్మిది వందల ఎనభై నాలుగు మందిలో మెరిట్ అభ్యర్థులు లేరా? ఆరు సెంటర్ల నుంచి టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఎవరు లేరు.
గ్రూప్ వన్ అవకతవకలపై అభ్యర్థుల పోరు ఉద్రిక్తం. రాజకీయ పార్టీల సహకారం కోరిన నిరుద్యోగులు. నేడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం, కార్యాచరణ ప్రకటించే అవకాశం. అయితే ఇక్కడ చూడండి, గ్రూప్ వన్ మెయిన్స్ మెరిట్ చిట్టా అనుమానాల పుట్ట అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది సెంటర్లలో అభ్యర్థులు ఎంతమంది రాశారంటే పద్దెనిమిదో సెంటర్లో ఏడు వందల తొంభై రెండు మంది రాశారు, పంతొమ్మిదో సెంటర్లో ఎనిమిది వందల అరవై నాలుగు. ఈ పద్దెనిమిది పంతొమ్మిది అనే సెంటర్లు ఏవంటే కోటి ఉమెన్స్ కాలేజ్ అండి, కోటి ఉమెన్స్ కాలేజ్కు సంబంధించింది. కాబట్టి కోటి ఉమెన్స్ కాలేజ్లో టాప్ ఫైవ్ హండ్రెడ్లో అక్కడ రాసినటువంటి పద్దెనిమిదో సెంటర్లో ముప్పై ఏడు మంది ఉన్నారు, పంతొమ్మిదో సెంటర్లో ముప్పై ఏడు మంది ఉన్నారు. అంటే టాప్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇక్కడ మనకు ముప్పై ఏడు ముప్పై ఏడు మంది అనేటువంటిది ఫైవ్ హండ్రెడ్ లోపు ఉన్నటువంటి వాళ్ళు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. మిగతా చూసుకుంటే నాలుగు సెంటర్ కోడ్ నెంబర్ నాలుగు అయితే సున్నా, ఇవన్నీ సున్నాలు ఉన్నాయి. ఇక్కడ మాత్రం కొద్ది కొద్దిగా ఉన్నాయి, అవన్నీ కూడా కొద్దిగా అంటే ఈరోజు సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో తప్పకుండా సమావేశం ఉంటుంది అనేటువంటిది ప్ర పత్రిక ప్రకటన అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా తొమ్మిది వందల ఎనభై నాలుగు మందిలో మెరిట్ అభ్యర్థులు లేరా అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా బీసీ గురుకులాల సీట్ల భర్తీ గడువు పెంపు, ఈ నెల ఆరు వరకు ఛాన్స్, ఇరవైన ఎంట్రన్స్ ఎగ్జామ్. ఎవరైతే ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తరగతుల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ కోసం ఆన్లైన్ దరఖాస్తులు చేసుకోవాలని, అదేవిధంగా ఆన్లైన్ చేసుకున్నటువంటి వారికి ఈ నెల ఇరవైన ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. దాదాపుగా ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రెండు బ్యాక్లాగ్ సీట్లు ఉన్నాయని ఎంట్రన్స్ ఎగ్జాము ఏప్రిల్ ఇరవై తేదీ ఆదివారం పది నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఎవరైతే అప్లై చేయలేదో తప్పకుండా బీద ఆర్థికంగా పరిస్థితి బాగాలేక విద్యార్థిని విద్యార్థులకు తప్పకుండా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఇంకో మరో ఇంపార్టెంట్ ఏంటంటే రాజీవ్ యువ వికాసం అప్లికేషన్ల గడువు పొడిగింపు, ఈ నెల పద్నాలుగు వరకు దరఖాస్తు చేసుకునేందుకు ఛాన్స్. ఈ పథకానికి దాదాపు పదివేల కోట్లు వెచ్చిస్తున్నాం, అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో డిప్యూటీ సీఎం భట్టి గారు. కాబట్టి రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి స్వయం ఉపాధి పథకానికి అప్లికేషన్ల స్వీకరణ ఇక్కడ పద్నాలుగు వరకు పొడిగించడం అనేటువంటిది జరిగింది. అయితే రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తుందని అధికారులు అప్రమత్తంగా ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఇందులోనే నిరుద్యోగ యువతపై ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడు నిధులు ఖర్చు చేయలేదని సీఎం రేవంత్ రెడ్డి తాను ఈ పథకం ప్రగతిని నిరంతరం సమీక్ష జరుపుతామని వెల్లడించడం అనేటువంటిది జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఈడబ్ల్యూసీల ఎన్ని వర్గాల సంక్షేమం కోసం ఆలోచించి పథకాన్ని అమలు చేస్తున్నామని దరఖాస్తుదారులు ఎంపీడీఓ కార్యాలయాలు, మున్సిపాలిటీల్లో నేరుగా దరఖాస్తు చేసుకునేలా అవగాహన కల్పించాలన్నారు. మంత్రులు, జిల్లాలకు వచ్చినప్పుడు పథకానికి సంబంధించినటువంటి ప్రగతి సమాచారం అందించి వారి నుంచి సలహాలు కోరాలని, పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఎమ్మెల్యేలకు అందించాలని ఆదేశించడం అనేటువంటిది జరిగింది. అయితే ఏది ఏమైనా ఇది అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఆన్లైనే కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్ అయితే ఉంది. ఒకసారి దీనికి సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీ అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈరోజు మెయిన్గా వచ్చినటువంటి అన్ని ఇంపార్టెంట్ న్యూస్ ఇవన్నీ కూడా. సో ఏది ఏమైనా మనకు ఈ మధ్యలోనే టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఏప్రిల్లోనే టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఏది ఏమైనా తప్పకుండా టెట్ మరియు డిఎస్సి అనేటువంటిది ఎప్పుడు కూడా అది పోస్ట్ పోను, అది ఈ టైంకు జరగదు అనేటువంటిది అందరిలో ఉంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.